మీరు అనుకుంటున్నట్టు నాకు ఏ ఆఫీస్ కంపెనీలు లేవు మీరు విన్న లండన్ ప్యారిస్ బికాస్ మొత్తం అబద్ధం నేను ఇక్కడే ఉంటాను రోడ్ సైడ్ తొక్క గట్టిగా మాట్లాడితే బ్యాంక్ అకౌంట్ కూడా లేదు అది మ్యాటర్ నీకు చెప్పని నిజం ఏంటంటే ఐ లవ్ యూ అబద్ధం చెప్పడానికి సిగ్గుగా అనిపించలేదా అనిపించలేదు నేను ఎప్పుడు సిగ్గుపడను ఆయన ఎవరిని చూసి సిగ్గుపడాలి ఇక్కడ చూసి సిగ్గుపడేంత క్యారెక్టర్ ఎవరు లేరు ఇక్కడ ఓకే నీకు సిగ్గులేదు అంటున్నా ఓకే మళ్ళీ మోసం చేయడం నీకు తప్పనిపించలేదా ఫ్రాంక్ గా మాట్లాడుకుందా నేను ట్వంటీ థౌసండ్ డాలర్సా అంటే ఇద్దరు నువ్వు నువ్వు అది నా దగ్గర పది లక్షలు వచ్చారా లేదా అది మోసం కదా చిత్రం మనందరం చేపలు పడుతుంటాం ఇక్కడ నేను నీకు గేలం వేస్తాను వేరే వాడికి గేలం వేస్తావు అదేమో డబ్బులున్న గేలం వేస్తుంది చిత్ర నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నీకో నిజం ఉంటుంది నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు నిజం ఉంటుంది ఎవడి సినిమా ఆడిదే ఆడి సినిమాలు ఆడే హీరో పాప అది నా మీద ఎన్నో హోప్స్ పెట్టేసుకుంది మీ ఫ్లూటిస్ట్ అందుకే నీకంటే ఎక్కువ హర్ట్ అయింది ఇప్పుడు దాన్ని లేపుతాను ఎంత పత్తిలో మాట్లాడుదో నువ్వే చూడు నన్ను అలా నెగిటివ్ గా చూడటం మానే నాంటి దుర్మార్గులను ఎలా మార్చాలి ఎలా ప్రేమించాలి జనజీవన శ్రాంతి ఎలా కలపాలనే దాని గురించి ఆలోచించు ఈ రోజు నువ్వు నా కళ్ళు తెరిపించా

ంక్లో ఉన్న ఒక్క రూపాయి కూడా ముట్టుకోవద్దు లాకర్లో పగల కొట్టండి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ తీయండి ఏ రికార్డ్స్ వదలొద్దు కంప్యూటర్స్ అన్ని పగిలిపోవాలి ప్రకాష్ అన్ని తగలపెట్టి పట్టాలన్నీ అందరికీ పంచే సార్ మేర నా శైలేంద్రజన్ బిల్డర్ सर यहाँ वर्सोवा में मेरा दो कंस्ट्रक्शन चल रहा है आपसे बात करना है सर आप टीवी पर हमेशा कहते हैं कि मुंबई में माफिया नहीं है लेकिन मुझे रोजाना एक्सट्रक्शन कॉल्स आते रहते फोन पर धमकिया मिलती है किसी भाई का नाम कहलाते ना मुंबई लो भाई ने वाड़े लेडू उन्नाडू सर क्या वाडू भाई ऑफिस में आकर उसने मेरे को धमकी दिया है उसका बहुत बड़ा गैंग है सर आप प्लीज मेरे लिए कुछ करो सर గుడికి వచ్చావా గుడికి కూడా వస్తావు నువ్వు రాకూడదా నువ్వేదో ఇంప్రెషన్ మొత్తం ఏనా దేవుడికి దండం పెట్టుకోవడం ఒక బిజినెస్ డీల్ దేవుడు మనకి డబ్బు సక్సెస్ ఆరోగ్యం ఇవ్వడని తెలిస్తే ఎవరన్నా మొక్కుతారా అయిపోయా పని అయితేనే హుండీలో వేస్తారు ఇక్కడ అందరు గుడికొచ్చి దేవుడా నేను బాగుండాలి నేను బాగుండాలి నేనే బాగుండాలని మొక్కుంటారు తప్ప దేవుడా నువ్వు బాగుండాలి నీ ఆరోగ్యం బాగుండాలి అని ఎవరిని మొక్కుతారు లేదు స్వార్థం మనుషులు అందరూ సెల్ఫిష్ అయిపోయారు ఇక్కడ వాళ్ళు నువ్వు కూడా నువ్వు చూడు దొబ్బింది నాకు నువ్వొద్దు నీ లవ్వద్దు నీ పని నువ్వు చూసుకో

నేను కూ అని లోపోతే వెళ్ళిపోతా ఎలా అది పోన్లే పాప పాజిటివ్ గా ఆలోచిస్తూ నిన్ను అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తుంటే ఫోర్స్ కొడదావేంటి అయినా సరే నాకు టైం కావాలి నీ క్యారెక్టర్ మీద కొంచెం డౌట్ వచ్చింది ఆ వాటర్ డీ రాలీ నో దేవుడా వీటికి బ్రెయిన్ ఎక్కువైపోయింది కొంచెం కట్ చేసి కంట్రోల్లో పెట్టు స్వామి ఏ పిక్చర్ లేకపోయినా పర్వాలేదు ఎలా గోల పెంచుకుంటాను ప్లీజ్ ఈ ఒక్క హెల్ప్ చే స్వామి అలాగే నీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోండి ఇక్కడ సూర్యభాయ్ ని ఎవడో ఉన్నాడంట కదరా కదా ఎవడు తెలియదు వాడు ఈ ఏరియాలోనే ఉంటాడు అంట కదా సార్ నేను చూసుకుంటాను మీరు ఎలాంటి ఓలోక్ వచ్చింది పోలీసు నేను ఢీల్ చేస్తున్నాను ఎలాంటి ఏ ఇక్కడ సూర్యాభాయ్ అంటే తెలుసా తెలీదు ఎక్కడ ఉంటావు ఇక్కడే మరి ఇక్కడే ఉంటే తెలియాలి కదా తెలియాలని ఉంది నీ పేరేంటి సూర్య మరిందాక సూర్య అంటే తెలీదు నువ్వు అడిగింది భాయ్ నన్ను కాదు ఏం చేస్తుంటావు ఖాళీ దా స్టేషన్కి వెళ్దాం ఏ స్టేషన్ మీరు పోలీసులా కనపట్లేదు అచ్చా చార్ లాఠీ పడే సమస్య లాఠీ లేవు కదా కనీసం లాఠీలు ఉంటే వచ్చి వచ్చిండేవాడిని ఓ పని చేయండి స్టేషన్కి లాఠీలు పట్టండి లేదా యూనిఫామ్ ఇస్తారండి ఊరికే రమ్మంటే రామ్